నమస్తే, జై హింద్, వందే మాతరం. love jihad. ఈ రోజు మనం ఈ love jihad గురించి మాట్లాడుకుందాం. love jihad గురించి ఈ రోజు ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, ఈ రోజు వ్యాలంటైన్స్ డే అండ్ అందులోన కావాలనేసి కొంతమంది హిందూ అమ్మాయిల్ని, క్రిస్టియన్ అమ్మాయిల్ని టార్గెట్ చేసి ఈ జిహాద్ ఉచ్చులోకి అయితే దింపుతున్నారు. దీని గురించి అయితే love jihad గురించి, అసలు love jihad అంటే ఏమిటి అండ్ అందులో ఎలాంటి కోణాలు ఉన్నాయి అన్నది కూడా మనం తెలుసుకుందాం. ఎందుకంటే love jihad అన్నది చాలా మందికి, జిహాద్ అన్న దాని గురించి చాలా మందికి తెలుసు. దాని తర్వాత అందులో love jihad అనేసి, ల్యాండ్ జిహాద్ అనేసి ఇలాంటివన్నీ. కాకపోతే ఇప్పుడు కొత్త ట్రెండ్ వచ్చింది, అందులో లవ్ జిహాద్ లో soft Jihad అనేసి అండ్ friendship jihad అనేసి, వీటి గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. అయితే ఈ love jihad ఏదైతే ఉందో దీంట్లో స్కూల్, కాలేజ్ అంటే స్కూల్ అన్నా కూడా నైన్త్ టెన్త్ క్లాస్ వచ్చేసరికి, దాని తర్వాత కాలేజ్, దాంట్లో ఈ soft Jihad అన్నది దీన్ని తీసుకొస్తున్నారు. ఈ soft Jihad తో పాటు friendship jihad. So love jihad గురించి మన అందరికీ తెలిసిందే. హిందూ అమ్మాయిల్ని, క్రిస్టియన్ అమ్మాయిల్ని ఒక మత్తులో దించి, అంటే ఈ ముస్లిం అబ్బాయిలు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ ఒక మత్తులో దించి ఈ జిహాద్లో వాళ్ళు పాలు పంచుకునేలాగా అండ్ హిందూ అమ్మాయిల అండ్ క్రిస్టియన్ అమ్మాయిల రేషియో ఏదైతే ఉందో వాటిని తగ్గించడానికి ఈ జిహాద్ అన్నది యూజ్ చేస్తారనేసి నేనైతే కాదండి, నేనైతే మీకు కొన్ని న్యూస్ ఆర్టికల్స్ అయితే నేను చూపిస్తాను. సో ఆల్రెడీ ఇంటర్నేషనల్ లెవెల్లో ఇదంతా జరుగుతూనే ఉంది. అయితే మనం ఒక్కసారి ఇక్కడ చూసుకుంటే ఈ అలిగేషన్స్ అన్నవి నేను చేయట్లేదు. టూ థౌజండ్ నైన్ నుంచి Kerala Catholic Bishops Council two thousand nine లో నాలుగు వేల ఐదు వందల మంది అమ్మాయిలు, క్రిస్టియన్ అమ్మాయిలు ఈ love jihad కి టార్గెట్ అయ్యారు అనేసి అయితే వాళ్ళు చెప్పుకొస్తున్నారు. అందులో జనజాగృతి సమితి ఏదైతే మన హిందూ జనజాగృతి సమితి ఉందో వాళ్ళైతే ముప్పై వేల మంది హిందూ అమ్మాయిలు ఈ ఒక్క కర్ణాటకలోనే ఇలా అంటే వాళ్ళు ఈ టార్గెట్ కి గురయ్యారు అనేసి అయితే చెప్పుకొస్తున్నారు. అండ్ ఇదే love jihad ని ఇంటర్నేషనల్ లెవెల్లో చూసుకుంటే దీన్ని రోమియో జిహాద్ అనేసి అంటారు. అంటే యూరోప్ కంట్రీస్ లో కానివ్వండి, వేరే ఏదైనా కంట్రీస్ లో కానివ్వండి, అక్కడ లవ్ ప్లేస్ లో రోమియో అనేసి వాళ్ళు యూజ్ చేస్తారు. ఈ రోమియో జిహాద్ అనేసి దీనిపైన అక్కడ కేసులు కూడా నమోదయ్యాయి. సో దాన్నే మనం ఇక్కడ love jihad అనేసి అనుకుంటాము. అండ్ ఇందులో మనం కొంచెం లోపలికి వెళ్ళినట్టయితే, ఎందుకంటే ప్రతి దానికి ప్రూఫ్ కావాలి కాబట్టి నేషనల్ ఛానల్స్, ఇంటర్నేషనల్ ఛానల్స్ కూడా వీటిపైన స్ట్రింగ్ ఆపరేషన్స్ చేశారు. నిజంగా అంటే కేరళ స్టోరీ అనేసి ఒక మనకు సినిమా అయితే వచ్చింది. ఆ సినిమా నిజమా కాదా అనేసి అప్పట్లో చాలా వాదోపవాదాలు అయితే జరిగాయి. అందులో భాగంగా ఈ స్ట్రింగ్ ఆపరేషన్స్ మనం చూసుకున్నా కూడా వీళ్ళందరూ కూడా love jihad అన్నది నిజంగా ఉంది అనేసి అయితే చెప్పుకొచ్చారు. అయితే చాలా మంది బయటకు వచ్చి మాట్లాడడం కూడా జరిగింది. ఇక్కడ ఒక అమ్మాయిని ఎలా అయితే ఆ కేరళ నుంచి సిరియాకి తీసుకెళ్లారో ఆ బేస్ మీదనే కేరళ స్టోరీ అన్న సినిమా కూడా ఏర్పడింది. అండ్ ఆ సినిమా ఇప్పుడు మళ్ళీ జీ ఫైవ్ ప్లాట్ఫామ్ లోకి, మళ్ళీ ఓటీటీ ప్లాట్ఫామ్ లోకి అయితే వస్తుంది. మీరు ఒక్కసారి ఆ సినిమాను చూసినట్టయితే, అంటే నిజ జీవిత ఆధారాల పైన ఇదంతా తీసుకొచ్చారు సినిమా కాబట్టి ఈ సినిమాకు సినిమా అయితే మనం కంపల్సరీ చూడాల్సిందే. అయితే ఇందులో love jihad లో soft Jihad అనేసి అయితే ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అందులో మొదటగా వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే, హిందూ అమ్మాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళు పెట్టుకునే బొట్టుని కానివ్వండి వాటిని తీసేస్తూ, అంటే ఆ బింది ఏవైతే పెట్టుకుంటారు కదా కుంకుమ బింది, వాటిని తీసేస్తూ వీళ్ళు ఏదైతే హిజాబ్ ధరిస్తారో ఆ హిజాబ్ అన్నది వాళ్ళకి కట్టడం జరుగుతుందన్నమాట. అలా కట్టి ఇస్లాం వైపు వాళ్ళ మైండ్ సెట్ కొంచెం మారేలాగా వాళ్ళు ఇలా టార్గెట్ చేస్తున్నారంట. దీన్ని soft Jihad అంటారు. అంటే సాఫ్ట్ గా హిందూ అమ్మాయిల యొక్క మైండ్ సెట్ ను మార్చడానికి హిజాబ్ అన్నది, బుర్ఖా అన్నది కేవలం ఇస్లాంలో ఉన్న అమ్మాయిలకు, లేడీస్ కి వాళ్ళకి సంబంధించిన విషయమే అండ్ వాళ్ళే వీటిని అనుసరించాలి. కాకపోతే స్కూల్ లెవెల్లో వచ్చేసరికి అంటే మీరు ధరిస్తున్న ఏదైతే హిజాబ్ ఉందో ఆ దీని ప్రాముఖ్యత ఏంటి అనేసి కొంతమంది అడగ్గా వాళ్ళు దీనికి అంటే అల్లా మాకు ఇచ్చాడు అనేసి చెప్పడము, అంటే కేరళ స్టోరీ సినిమాలో కూడా ఇలానే చెప్పడం జరిగింది. ఇవన్నీ సిరియా ఎవరైతే అమ్మాయిలు వెళ్ళారో వాళ్ళు కూడా మీడియా ముఖంగా చెప్పిన విషయాలే ఇవన్నీ. అంటే మమ్మల్ని సాఫ్ట్ జిహాద్ లోకి తీసుకెళ్లారనేసి ఆ వీడియోస్ అయితే ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అండ్ ఇందులో friendship jihad అనేసి ఒకటి కొత్తగా వచ్చింది. అంటే సుమారు త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ అనుకుంటా హైదరాబాద్ లో ఈ friendship jihad అన్నది ఒకటి బయటపడింది. ఇందులో ఏంటంటే ఒక హిందూ అమ్మాయిని తన తోటి ముస్లిం అమ్మాయి, అంటే చిన్నప్పటి నుంచి ఎల్కేజీ నుంచి వాళ్ళు ఈ అమ్మాయి మేజర్ అయ్యేంత వరకు వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ గానే ఉన్నారు. కానీ ఎప్పుడు ఎలాంటి అంటే ఇస్లామిక్ టీచర్స్ వాళ్ళకి చేశారో తెలియదు, కానీ మేజర్ అయిన వెంటనే అమ్మాయి నేను మతం మార్చుకున్నాను, నా కోసం వెతకండి అనేసి ఒక లెటర్ రాసేసి అక్కడ నుంచి పారిపోయింది. అండ్ ఆ అమ్మాయికి పాస్పోర్ట్ కూడా వచ్చేసింది. పాస్పోర్ట్ వచ్చి తను హైదరాబాద్ నుంచి వెళ్ళిపోయింది. అండ్ పాస్పోర్ట్ రావడం పెద్ద పనేం కాదు, అంటే చాలా ఈజీగా పాస్పోర్ట్ కూడా రావచ్చు. కాకపోతే ఈ అమ్మాయి వాళ్ళ హిందూ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ వచ్చేసి కూలి పని చేసుకునే, అంటే ఓల్డ్ సిటీలో ఈ అత్తాపూర్లో కూలి పని చేసుకునే ఒక ఫ్యామిలీ, వాళ్ళకి పాస్పోర్ట్ రావడమే ఇక్కడ చాలా డేంజరస్ గా, అంటే మనం క్వశ్చన్ మార్క్ వేయాల్సిన అవసరం ఇక్కడ వస్తుంది. ఎందుకంటే ఎందుకు ఇంతలా టార్గెట్ చేస్తున్నారు అనేసి ఆ అమ్మాయిని, అంటే సదరు ఎవరైతే ముస్లిం అమ్మాయి ఉందో ఈ అమ్మాయి క్లాస్మేట్, ఆ అమ్మాయిని కూడా ఈ తల్లిదండ్రులు వెళ్ళి అడగడం జరిగింది. ఆ, మా అమ్మాయి మీ ఇంటికి వచ్చేది, నువ్వు మా ఇంటికి వచ్చేదానివి, అసలు ఏం జరిగింది, మా అమ్మాయి కనిపించట్లేదు అండ్ లెటర్ రాసి వెళ్ళిపోయింది అంటే అమ్మాయి క్లియర్ కట్ గా చెప్పేసింది, మీ అమ్మాయి ఇస్లాం మతం పుచ్చుకుంది, ఇస్లాం మతం పుచ్చుకుంది కాబట్టి ఇంకా మీకు సంబంధం లేదు, అండ్ ఆ అమ్మాయి మేజర్ కూడా అయిపోయింది కాబట్టి మీరు ఇంకా వెతకాల్సిన అవసరం లేదు, ఆ అమ్మాయి తనకు నచ్చిన మార్గంలో తను వెళ్ళిపోయింది అనేసి అయితే చెప్పుకొస్తున్నారు. సో ఈ లవ్ జిహాద్ లో soft jihad, friendship jihad అన్నది అయితే ఇప్పుడు ప్రధానంగా మనకు కనిపిస్తున్నాయి. ఈ పక్కన వీడియో ఏదైతే ప్లే అవుతుందో అందులో కూడా మనకు ఎలా అయితే కేరళలో ఒక రకంగా అంటే ఈ స్కెచ్ ప్రకారం ఈ హిజాబ్ ని హిందూ అమ్మాయిలకి ఆ, అంటగడుతూ వాళ్ళని soft jihad వైపు తీసుకెళ్లడము, మీ దేవుళ్ళు లేరు, కేవలం అల్లా మాత్రమే దేవుడు అనేసి చెప్పే ప్రవచనాల ద్వారా వాళ్ళని ఒక మైండ్ సెట్లకు తీసుకెళ్తున్నారు అదైతే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఆ, కేవలం ఇదే కాదు, కొన్ని వందల ఏళ్ల క్రితం మనం చూసుకున్నా కూడా కొన్ని సూఫీ సంగీతాల్లో హిందూ అమ్మాయిల బొట్టును తీసేస్తూ వాళ్ళు బింది, వాళ్ళ యొక్క శారీ కల్చర్ వీటిని అన్నింటిని తీసేస్తూ ఆ అమ్మాయికి బుర్ఖా ఇవ్వడము, ఆ అమ్మాయి యొక్క బింది తీసేయడము, ఆ అమ్మాయిని టోటల్ గా అంటే ఆ ఉర్దూ ఏదైతే వాళ్ళ సాంగ్స్ ఉంటాయో ఆ సాంగ్స్ లో ఆ అమ్మాయి చెప్తూ వస్తుంది అనమాట, నేను నీ కోసం నా బొట్టును తీసేస్తున్నాను, నా దేవుళ్ళని విడిచిపెట్టేస్తున్నాను, నన్ను నువ్వు నీ శరణు తీసుకో అనేసి ఒక అబ్బాయికి అండ్ అల్లాకి విన్నవించుకునే విధంగా కొన్ని సాంగ్స్ అయితే ఫేమస్ అయ్యాయి. సో అలాంటి కల్చరే మళ్ళీ మొదలవుతుంది. సో మీ అమ్మాయిలు కూడా ఈ love jihad బారిన పడకుండా, ఎందుకంటే ఈ love jihad కేవలం హిందువులకు మాత్రమే అనేస్తే, లేకపోతే నేనేదో మాట్లాడుతున్నాను కాబట్టి హిందూ పక్షపాతి కాబట్టి ఇదంతా మాట్లాడుతున్నాడు అనేసి కాదు, మన క్లియర్ కట్ గా ఇక్కడ కనిపిస్తూనే ఉంది. ఇందాక మీకు చూపెట్టాను. సో అందులో ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ టార్గెట్ ఇదంతా జరుగుతుంది. సో ఈ మత మార్పిడి అన్నది కూడా స్కూల్లో ఒక లెవెల్ నుంచి అండ్ కాలేజ్లో ఫుల్ ఫ్లెడ్జ్ గా ఇవన్నీ చేస్తున్నారు. సో మీ అమ్మాయిలు మీరు జాగ్రత్తగా చూసుకోవాలి అనుకుంటే మాత్రం వాళ్ళు ఎవరితో కలుస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎలా మెదులుతున్నారు అండ్ ఎలాంటి పద్ధతిని పాటిస్తున్నారు, మీకేమైనా తేడా కనిపిస్తే మాత్రం మీరు వాళ్లకు మీ సంస్కారాల గురించి, మీ యొక్క అంటే మన దేశ సంస్కృతి గురించి, మన చారిత్రక పాఠాల గురించి, మన రామాయణ మహాభారతాలు వీటికి చెప్పి మీరు వాళ్ళని మోల్డ్ చేయవచ్చు. లేట్ అయింది అంటే ఈ కేరళ స్టోరీ ఏదైతే జరిగిందో ఇలాంటివే రిపీట్ అవ్వచ్చు. జై హింద్, జై భారత్.